కొంచెం వెనక్కి రానా? అందరూ వస్తారు.
వస్తుంది, జూమ్ చేసుకో.
అన్నా అన్నా
మళ్ళీ ఏమన్నా అంటే ఇన్ఛార్జ్
కానీ కానిలే వదిలే ఏదో అట్ట.
కొంచెం కూడా పట్టించుకోకుండా ఈడ.
బాబు కొంచెం సైడ్
రేషన్ బాగా ఇస్తున్నారు. మళ్ళీ ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి.
వెనక్కి రానా?
ఒక నిమిషం, ఒక నిమిషం ఉండు.
అవునా? లేదులే, మా బ్యాటరీ సైకిల్ కార్డు ఇస్తారు.
ఓకే.
సార్ నడవాలా ముందు ముందు సార్, కొంచెం ముందుగా అమ్మా, కొంచెం
ఇప్పుడు అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరం లోపలనే ఇంట్లో ఎంతమంది మీ పిల్లలు బడికి పోతే అంతమందికి తల్లికి వందనం వేసినారు చూడండి ఈ ప్రభుత్వం. గుర్తు పెట్టుకోండి. పెన్షన్ వస్తుందమ్మా, పడతాయి, మళ్ళీ కూడా పడతాయి. వచ్చే నెల నుంచి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఉంది చూడమ్మా. నీళ్ళు బాగా వస్తున్నాయా? అన్ని బాగున్నాయి అయితే ఈ ప్రభుత్వం వచ్చినాక. అందుకే ఈసారి ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా సైకిల్ గుర్తుకు అండగా వేయండి మొత్తం. ఆ, మీరు ఇంకా బాగా వేసి గెలిపిస్తే ఇంకా బాగా చేస్తాం. ఏమా నీకు పిల్లల్ని తల్లికి వందనం పడిందా?
రైట్.
నడు నడు నడు. నిదానంగానే నిదానంగానే మేము అంటుంటాం, నువ్వు మరీ.
మా సారేలే. అమ్మ కొంచెం.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు ఈ ముప్పై రెండవ ward visit door to door campaigning చేయడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వన్ ఇయర్ పూర్తయిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జూలై రెండవ తేదీ నుంచి ఆగస్టు పదహైదవ తేదీ వరకు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ వన్ ఇయర్ కాలంలో ఏవైతే పనులు చేశామో అవన్నీ, అంటే ఎన్నికల్లో హామీ ఇచ్చాం మేము, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ పనులు చేస్తామని చెప్పేసి. అలాగే ఇప్పుడు పెద్ద ఎత్తున ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే ఐదు హామీలపై సంతకాలు చేయడం జరిగింది. మొట్టమొదటిది మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకి ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్స్ కూడా పూర్తి చేసి ఉపాధ్యాయుల భర్తీలన్నీ ఖాళీ చేయడం జరు పూర్తి చేయడం జరుగుతుంది. అలాగే అన్నా క్యాంటీన్లు, గత ప్రభుత్వము మూసివేసిన అన్నా క్యాంటీన్లను పేదలకు, కార్మికులకు, ఎంతోమంది టౌన్లకు వస్తూ ఉంటారు, ఇక్కడ వాళ్లకు కడుపు నిండా భోజనం పెట్టే రుచికరమైన నాణ్యమైన భోజనంని అవి కూడా పోయిన గవర్నమెంట్ రద్దు చేసింది. దాన్ని ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేశాం. ఇప్పుడు కూడా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక అన్నా క్యాంటీన్ ఉండాలన్న ఉద్దేశంతో ఇప్పటికే నూట పదమూడు నియోజకవర్గాల్లో ఈ అన్నా క్యాంటీన్లు నడుస్తూ ఉన్నాయి. లేని నియోజకవర్గాల్లో కూడా ఖచ్చితంగా అన్నా క్యాంటీన్లో ఇవ్వబోతా ఉన్నాం. అంతేకాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, గత ప్రభుత్వము ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఎంతోమంది రైతులకు నిద్రలేని రాత్రిళ్ళు ఉండేవి, అది కూడా రద్దు చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాకుండా దీపం పథకం టూ, ప్రతి ఒక్క కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇచ్చిన మాదిరిగానే అది కూడా నెరవేర్చడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు తల్లికి వందనం, ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద పదమూడు వేల రూపాయలు వేయడం జరుగుతుంది. ఈ పథకాన్ని కూడా ఈ ప్రభుత్వము శ్రీకారం చుట్టడం జరిగింది. అందరికీ దీనివల్ల ఒక కుటుంబంలో నలుగురు పిల్లలున్న, ఐదు మంది పిల్లలున్న వాళ్ళకందరికీ తల్లికి వందనం వర్తించింది. ఎవరో కొందరు రాని వాళ్ళకు కూడా ఈరోజు కొన్ని స్కూళ్లకు, కొందరికి రాని వాళ్ళకు కూడా ఈరోజు మళ్ళీ రెండో విడత కూడా వేయడం జరిగింది. అలాగే ఎన్నో చెప్పినవే కాక చెప్పని హామీలు కూడా ఎన్నో నెరవేరుస్తూ ఈ ప్రభుత్వము ముందుకెళ్తా ఉంది. గతంలో గుంతల రహిత రాష్ట్రం, గుంతల రాష్ట్రంగా ఉండేది. ఎక్కడ చూడు గుంతలే, ఒక్క రోడ్డు వేసిన పాపాన పోలేదు, పిరికెడు మట్టి వేసి వాళ్ళు రోడ్డు వేసిన దాఖలాలు లేవు. అటువంటిది ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గుంతల రహిత రాష్ట్రంగా అన్ని రోడ్లు వేయడం జరుగుతుంది. బీటీ రోడ్లు అయితేనేమి, అలాగే ఎన్ఆర్ఈజీఎస్ కింద కూడా మా పాణ్యం నియోజకవర్గానికి సంబంధించి పదిహేడు కోట్లు సిమెంట్ రోడ్లు వేసిన ఘనత కూడా మా పాణ్యం నియోజకవర్గంలో ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా మా పాణ్యం నియోజకవర్గము ఓర్వకల్లు మండలం ఉంది. అక్కడ గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఇండస్ట్రియల్ హబ్గా చేశారు. ఎన్నో పరిశ్రమలు వచ్చాయి అప్పుడు. మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సర కాలంలోనే డ్రోన్ హబ్ అయితేనేమి, సెమీ కండక్టర్ అయితేనేమి, రిలయన్స్ అయితేనేమి ఇవన్నీ రావడం జరిగింది. ముందు ముందు కూడా ఇంకా ఎక్కువ పరిశ్రమలు వచ్చేదానికి అవకాశం ఉంది. పరిశ్రమలు పూర్తయితే అక్కడ ఎంతోమందికి చదువుకున్న యువతి యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. అంతేకాకుండా ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఈరోజు మేము డోర్ టు డోర్ వెళ్తూ ఉంటే ఎక్కడ చూడు మంచి స్పందన ఉంది. ప్రతి ఒక్కరు బాగుంది అని చెప్పడం జరుగుతుంది. విక పెన్షన్స్ కూడా పెంచిన ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. గతంలో మూడు వేలున్న పెన్షన్ను నాలుగు వేలు చేసి బకాయిలు కూడా ఏప్రిల్, మే, జూన్ నెలది కలిపి జూలై నెలలోనే ఒకేసారి ఏడు వేలు ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. వికలాంగుల పెన్షన్ మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు, అలాగే కి కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న వాళ్లకు, అలాగే తలసీమత వ్యాధితో బాధపడుతున్న వాళ్లకు, లివర్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళకు కూడా పదివేల రూపాయలు అందజేస్తూ ఉంది ఈ ప్రభుత్వము. అంతేకాకుండా పూర్తిగా మంచానికి పరిమితమయ్యే వాళ్ళకు కూడా పదహైదు వేల రూపాయలు అందజేస్తూ ఉంది. అది కూడా ఒకటవ తేదీనే ఉదయాన్నే అందరికీ అందజే ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఒకటో తేదీ ఆదివారం అవుతే శనివారం రోజే పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. రేషన్ కూడా ఇప్పుడు అందరికీ ఒకటో తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు రేషన్ కూడా అందజేస్తూ ఉంది ప్రభుత్వము. ఎవ ముసలి వాళ్లకు, వికలాంగులకు ఇంటింటికి వెళ్ళి నాలుగు రోజుల ముందే వాళ్లకు ఇంటింటికి పంచుతూ ఉన్నాము. ఇలాగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా భావించి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఇదంతా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఏ గ్రామానికి వెళ్ళినా కానీ మంచి స్పందన ఉంది. ఒకటి అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని కూడా మేము ఎన్నికల్లో హామీ ఇచ్చాము. ఇచ్చిన మేరకు ఈ పథకం కూడా అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేలు, స్టేట్ గవర్నమెంట్ పద్ పద్నాలుగు వేలతో మూడు విడతలుగా ఈ నెలలోనే పద్దెనిమిదవ తేదీ స్టార్ట్ కాబోతా ఉంది. అంతేకాకుండా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అందరికీ జిల్లాలో ఎక్కడ ప్రయాణించి ఉచిత బస్సు ప్రయాణం కూడా ఆ పథకాన్ని కూడా తీసుకొని రావడం జరుగుతుంది. ఆగస్టు ఫిఫ్టీన్త్ అది ప్రారంభం కాబోతుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక్క సంవత్సర కాలంలోనే ఎన్నికల్లో ఏవైతే హామీ ఇచ్చామో వాటిని సెవెంటీ పర్సెంట్ పూర్తి చేసిన ఘనత కూటమి ప్రభుత్వానికి ఉంది. వాళ్ళు చేయడం చేత కాదు, చేసిన వాళ్ళని చూసి ఓర్చుకోలేక ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. నిన్న మాజీ ఎమ్మెల్యే స్కూల్ బ్యాగులను చూస్తూ దానిలను చి వాళ్ళే చించుకొని ఇవి నాణ్యత లేదని చెప్తా ఉన్నారు. అయ్యా మీరు ఎక్కడికి వస్తారు, ఏ సెంటర్కి వస్తారు చూపిస్తాము మేము. ఈరోజు ఈ పీటీఎం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఒకే Parents parents teachers meeting two point zero కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జరుపుకోవడం జరిగింది. పండుగ వాతావరణంలో ప్రతి ఒక్క స్కూళ్ళల్లో, ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలలు, జూనియర్ కాలేజీల్లో అంతా కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరిగింది. గతంలో డిసెంబర్ ఏడు ట్వంటీ ట్వంటీ ఫోర్ రోజు మొదటి పీటీఎం జరిపాము. ఈరోజు రెండో పీటీఎం కూడా జరుపుకోవడం జరిగింది. పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. మేము స్కూళ్ళని అంటే విద్యను బాగా వృద్ధిలోకి తీసుకొని రావాలి, విద్య బాగా వస్తే అభివృద్ధిలోకి వస్తేనే సమాజం బాగుపడుతుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. పెద్ద ఎత్తున పేరెంట్స్, టీచర్స్ అందరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైనారు. తప్పకుండా అంటే మంచి స్కూళ్ళకు కూడా మంచి యూనిఫామ్ అయితేనేమి, బుక్స్ అయితేనేమి, బ్యాగ్ అయితేనేమి, అలాగే సాక్స్ సాక్స్లు అయితేనేమి ప్రతి ఒక్కటి అందజేస్తూ ఉంది ప్రభుత్వము. కాబట్టి నాణ్యమైన విద్యను అందజేస్తూ ఉంది. వాళ్ళలాగా వాళ్ళ పేర్లు పెట్టుకోకుండా సర్వేపల్లి రాధాకృష్ణన్ కిట్లు అందజేయడం పేరుతో కిట్లు అందజేయడం జరిగింది. మధ్యాహ్న భోజనం కూడా సన్న బియ్యంతో పెడతా ఉన్నాము. ఇది కూడా డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకం కింద గతంలో ఇంటర్ విద్యార్థులకు లేదు, ఇప్పుడు ఇంటర్ విద్యార్థులకు బుక్స్ అలాగే మధ్యాహ్నం భోజనం కూడా అందజేయడం జరుగుతుంది. అన్ని అన్ని రకాలుగా ఈ నాణ్యమైన విద్యను అందిస్తూ ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఓర్చుకోలేక మంచి పేరు వస్తూ ఉంది, పుట్టగతులు ఉండవు అన్న ఉద్దేశంతో ఈ కార్య వాళ్ళు తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా ఆదుకుంటా ఉంది. ఈరోజు ఎన్నడూ పెద్ద ఎత్తున ఎన్నడూ లేని విధంగా ఈరోజు కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా ప్రైవేట్ పాఠశాలలు కూడా ఉన్నాయి. అందరికీ చదువు బరువు కాకూడదన్న ఉద్దేశంతో తల్లికి వందనం కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి అందరికీ తల్లికి వందనం కూడా వేయడం జరుగుతూ ఉంది. ఇచ్చిన హామీలను ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది.